హాయ్ బ్రదర్, సో మీ దగ్గర ఏమేమి ఉంటాయి? సో ఈరోజు ఈ హోటల్ పెట్టి ఎన్ని రోజులు అవుతుంది ఫస్ట్?
ఈ హోటల్ పెట్టి 10 డేస్ అయింది సార్.
10 డేస్ అయింది. 10 డేస్ అయిందా? నేను 4 డేస్ అనుకుంటున్నా.
10 డేస్.
ఓకే, ఏమేమి ఉంటాయి స్పెషల్ మీకు మీ దగ్గర?
దగ్గర స్పెషల్ జాఫ్రానీ చాయ్.
ఒకసారి దానిలో తీద్దాము, ఏమేమి ఉంటాయి. ఇవన్నీ ఉంటాయి. ఇది రాగి మాల్ట్ అన్నీ, బోర్నవిటా.
ఇది సొంటి, ఇది కాఫీ.
ఓకే, ఇది కాఫీ, ఇది
ఇది కూడా తీసుకోండి. ఇది లెమన్ టీకి స్పెషల్ మనకి సబ్జా ఇస్తాం మేము.
Okay, lemon tea
సబ్జా, పుదీనా, నిమ్మకాయ వేసి.
ఇవన్నీ. ఓకే, చాయ్ ఏం చాయ్ ఇది?
సార్ ఇది దమ్ చాయ్ సార్.
ఏం చాయ్ ఇది?
ఇది దమ్ చాయ్, దమ్ చాయ్ ఇది గ్రానైట్ టైప్ వస్తుంది, బాగా క్వాలిటీ ఉంటుంది.
దమ్ చాయా? ఓకే, ఒకసారి చెప్పు అందరికి ఏం చాయ్? ఏం చాయ్? ఇప్పుడు ఇప్పుడు చెప్పు ఏమేమి ఉంటాయి మొత్తం.
ఇది దమ్ చాయ్, ఇది lemon tea, green tea, Boost, Horlicks, original సొంటి, స్పెషల్ చాయ్ పెట్టిస్తాము, జాఫరాని స్పెషల్ చాయ్ అన్నీ ఉంటాయి. ఒక 12 ఐటమ్స్ ఉంటుంది. మనం
ఆ 12 ఐటమ్స్ బోర్నవిటా అవన్నీ ఇస్తారా? బాదం
బోర్నమిటా, హార్లిక్స్, బూస్ట్, బాదం పిస్తా, రాగి మాల్ట్ అన్నీ దొరుకుతాయి.
అన్నీ చెప్పేసాయి. మీ దగ్గర దొరికేటి ఇవన్నీ దొరుకుతాయి.
అన్నీ అవైలబుల్ ఉంది.
ఓకే, దాని ప్రైజెస్ కూడా ఎట్లా?
మామూలు అనబుల్ 15 రూపీస్ ఉంది అది. Lemon tea, green tea 20, బెల్లం టీ 20 రూపీస్.
okay, అవి రెండు. ఓకే.
బెల్లం టీ కూడా ఒరిజినల్ మన దగ్గర, బెల్లం కూడా బాగుంటుంది.
నేను నిన్న చూసిన ఫుల్గా ఉండే అనమాట, జనాలు ఫుల్గా ఉంటారు హోటల్ నిండా.
అవును అదే సార్, నేను ఇక్కడ
సో అందుకని నేను ఈవినింగ్ టైంలో వచ్చిన. సో ఫుల్గా ఉంటే సర్లే ఇప్పుడు మా ఆఫ్టర్నూన్ టైంలో ఎవరు లేని టైంలో వద్దాంలేని వచ్చాను అనమాట.
ఇక్కడ పక్కన కేఫ్ ఉన్నాయి, ఆడ ఉన్నాయి. క్వాలిటీ లేదు, ఇది కూడా తాగి వస్తూనే ఉన్నా సార్.
అవును, పక్కన ఒక కేఫ్ ఉంది ఫుల్గా. అవును.
క్వాలిటీ లేదు. నేనేమంటే బట్టు వేడి నీళ్ళు కప్లో కడిగి నీట్గా ఇస్తున్నాను.
అవునులే, ఓకే, నీట్గా. మీరు అంత వేడి నీళ్ళలో కూడా పెడతారా కప్స్ని?
కప్లో కడిగి పొద్దున మార్నింగ్ సరఫ్లో కడిగి వేడి నీళ్ళు కడిగేసి పెడతాము.
ఓకే ఓకే
మళ్ళీ మార్నింగ్ అట్లా చేస్తాము.
ఓకే.
కంటిన్యూ లేకుండా పెడతాం పొద్దున.
కప్స్ని ఇట్లా నీట్గా ఇట్లా పెడతారు.
అదే నీట్ ఉంటుంది. ఎంత నీట్ ఉంది, గలీజ్ ఉంటుంది.
Okay okay
cups neat ఉంటాయి సార్. వేడి నీళ్ళు పొద్దున సరఫ్లో కడిగి పెట్టేస్తాము. మళ్ళీ morning ఎప్పుడప్పుడు టీ ఫ్రెష్ చేస్తాము.
okay okay okay.
ఇది అయిపోతే రన్నింగ్ అవుతుంది. Fresh tea natural అట్లా అట్లా ఉండదు.
Okay, master ఉంటారా ఇక్కడ? సరే.
ఓన్గా మాస్టరు మేము చేస్తాం.